హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో హెల్తీ అండ్ టేస్టీ లడ్డూని చూపించబోతున్నాను. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే బెల్లం, పల్లీలు, అటుకులతోటి చాలా టేస్టీగా ఈ లడ్డూని తయారు చేసుకోవచ్చు. ఈ లడ్డు డ్రై ఫ్రూట్స్ లడ్డు కంటే హెల్తీగా ఉంటుంది, ఇంకా టేస్టీ కూడా. అందరూ డ్రై ఫ్రూట్స్ని తెచ్చుకుని తినలేరు కాబట్టి అంతకంటే హెల్తీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ లడ్డూలో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటాయి. రోజు ఈ లడ్డూని ఒకటి తిన్నట్లయితే కాల్షియం ట్యాబ్లెట్స్ అవసరం లేదు, చాలా హెల్దీ. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పల్లీలను వేసుకుని లో ఫ్లేమ్లో పల్లీలు చిట్లే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. అటుకులు ఏ విధంగా ఉన్నా పర్వాలేదు, దలసరిగా ఉన్నా పల్చగా ఉన్నా ఏ విధంగా ఉన్నా అటుకులని తీసుకోవచ్చు. ఇప్పుడు అటుకులను కూడా ఈ విధంగా ముట్టుకుంటే పొడి అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్లోకి చల్లారిన పల్లీలను వేసుకుని పలుకులుగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోకే చల్లారిన అటుకులను కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల పొడిని కూడా ప్లేట్లోకి తీసుకుని ఒక కప్పు మెత్తటి బెల్ల పొడిని వేసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం పాకం పట్టనవసరం లేదు, చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. అన్నీ రెడీ చేసుకుంటే ఒక 10 నిమిషాల్లో ఈ లడ్డుని మనం తయారు చేసుకోవచ్చు. ఈ పొడిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్డూలను చుట్టుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకుంటే కొద్దిగా లడ్డూలు చుట్టడానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా మనకి నచ్చిన సైజులో లడ్డూలని చుట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఈ విధంగా తయారు చేసి చూడండి, సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.